శరీరం అంతా గుర్తుపెట్టుకుంటుంది. ప్రస్తుతం ప్రపంచంలో ప్రబలంగా వ్యాపిస్తున్న ఆందోళన, అభద్రతాభావం మరియు కుంగుబాటులకు ఒక ప్రధాన కారణం మన శరీరాలు అయోమయానికి గురవ్వడమని సద్గురువు వివరిస్తున్నారు. ఈరోజు మనం ఎటువంటి సంస్కృతిలో జీవిస్తున్నామంటే, మీరు జీవితాంతం కేవలం ఒకే భాగస్వామితో ఉండాల్సిన అవసరం లేదు. చాలా మార్పులు వచ్చాయి. అంటే ఒక భాగస్వామితో కొంతకాలమే ఉంటున్నారు. మీరు సంబంధాలు ఏర్పరచుకున్నప్పుడు అవి శాశ్వతమని అనుకుని ఉంటారు. కానీ 3 నెలలకే అయ్యో ఇతనితో ఎందుకు ఉన్నానురా భగవంతుడా అనుకుంటారు. ఎందుకంటే అవి మీ ఇష్టాయిష్టాలకు అనుగుణంగా మారుతుంటాయి. అందువల్లే అవి నిత్యం తారుమారు అవుతుంటాయి. అవి దెబ్బతిని అస్థిరంగా మారినప్పుడు అనవసరంగా మీరు ఎంతో బాధని, క్షోభని అనుభవించాల్సి ఉంటుంది. మీరు ప్రేమలో పడటం, మళ్ళీ దాని నుండి బయటకు రావటం అనేది చాలా మందితో తరచుగా చేస్తుంటే కొన్ని రోజులకి మీరు పూర్తిగా ముభావంగా తయారవుతారు. రుణానుబంధం అనే కర్మ ఏర్పడుతుంది. దాని కారణంగా మీరు ఎవ్వరినీ ఇష్టపడరు. కర్మలోని ఒక అంశమే రుణానుబంధం. ఇది ఒక నిర్దిష్టమైన కర్మ సంబంధిత నిర్మాణం. ఎప్పుడైనా మనుషుల మధ్య కలయిక జరిగినప్పుడు కానీ, ఒక వ్యక్తితో మనం మసలినప్పుడు కానీ రుణానుబంధం అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా రెండు శరీరాలు దగ్గరైనప్పుడు గాఢమైన రుణానుబంధం ఏర్పడుతుంది. శరీరంలో అది ఒక రకమైన రికార్డింగ్ వంటిది. జరిగినవన్నీ శరీరం రికార్డు చేస్తుంది. ఒకవేళ వేరే శరీరంతో దగ్గరవ్వటం జరిగితే అక్కడ ఉండే ఆ శక్తిని గుర్తుపెట్టుకుంటుంది, శరీరం గుర్తుపెట్టుకుంటుంది. కనుక ఒకవేళ చాలామంది భాగస్వాములు ఉంటే అది మెల్లిగా కొంతకాలానికి గందరగోళానికి గురవుతుంది. ఈ గందరగోళం మీ జీవితంలో కొన్ని లక్షల మార్గాల్లో బయటపడవచ్చు. మీ మనసు గందరగోళానికి గురైతే మీరు ఏదో విధంగా దానితో జీవించేస్తున్నారు. కానీ మీ శరీరం గందరగోళానికి గురైతే మీరు పెద్ద సమస్యలో చిక్కుకుపోయినట్లే.
చాలా రకాలుగా ఇప్పుడున్న ఆందోళన, అభద్రతాభావం ఇంకా దుఃఖానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే మన శరీరాలు గందరగోళానికి గురవుతుండటం. కొంతకాలానికి ఏ కారణం లేకుండానే మీరు వెర్రితనంలోకి వెళ్ళిపోగలరు. శరీరమే గందరగోళంలో ఉన్నందున మనుషులు ఎటువంటి కారణం లేకుండానే వెర్రితనంలోకి వెళ్ళిపోతారు. మొదటి విషయం, చాలామందితో శారీరక సంబంధాల వల్ల శరీరం గందరగోళానికి గురవుతుంది. మీరు తీసుకునే ఆహారం మరొక విషయం. ప్రజలు కొంచెం ఎక్కువ ధనం సంపాదిస్తే చాలు, ఒక భోజనంలోనే అన్నింటినీ తినేయాలనే భావనతో ఉంటారు. భారతదేశంలో సాంప్రదాయ కుటుంబానికి చెందిన వారు ఎప్పుడూ తమ భోజనంలో 2-3 రకాల కన్నా ఎక్కువ తీసుకునేవారు కాదు. ఆ మూడు ఒకదానితో మరొకటి సరిపోయేవి, సరిపోని పదార్థాలు తీసుకునేవారు కాదు. మా ఇళ్లల్లో తమ శరీరాలను మనుషులు ఎంత చక్కగా అర్థం చేసుకునేవారంటే కూరగాయను బట్టి దానిని వండే పద్ధతిని నిర్ణయించే విధంగా అలవరుచుకున్నారు. ఒకవేళ ఏదైనా కూరగాయను వండారంటే దానికి సరిపోని మరొక కూరగాయని ఆ రోజు వండరు. అలా వండితే శరీరం గందరగోళానికి గురవుతుందనే విషయాన్ని వారు గ్రహించారు. మా చిన్నప్పుడైతే బజారులో కూరగాయలను ఎలా ఎంచుకోవాలి అనే విషయాన్ని మాకు నేర్పారు. ఈ కాలంలో అలా నేర్పడం లేదు. ఈ కాయగూరని కొంటే అది కొనకూడదు, ఎందుకంటే 2 రోజుల వ్యవధిలో ఈ రెండింటిని తినకూడదు, ఇది తింటే అది తినకూడదు అని చెప్పేవారు. శరీరం గందరగోళానికి గురవుతుందనే విషయం వాళ్ళకు తెలుసు. ఒక్కసారి శరీరం గందరగోళానికి గురైతే మీరు చాలా విధాలుగా అదుపు తప్పినట్లే. ఈ అవగాహన ఎప్పుడూ ఉండేది. ఈ రోజుల్లో ఏదైనా పెద్ద విందుకు వెళ్ళినప్పుడు నేను గమనించింది ఏంటంటే, వాటిని చాలా మూర్ఖంగా నిర్వహిస్తున్నారు. ఇటీవల జరిగిన ఒక విందులో వారు 270 రకాల ఆహార పదార్థాలను పెట్టామని ఎవరో చాలా గర్వంగా చెప్పుకొచ్చారు. అందరూ అన్నీ కొంచెం కొంచెం తింటున్నారు. ఇలాంటి రకమైన ఆహారం వల్ల శరీరం గందరగోళానికి గురవుతుంది. కనుక ముఖ్యంగా ఈ రెండు విషయాలను మనం గ్రహించాలి. సరైన విధంగా ఆహారాన్ని తీసుకోకపోవటం, ఇంకా చాలా శరీరాలతో కలయికల కారణంగానే శరీరంలో గందరగోళం ఏర్పడుతుంది. అది కొంతకాలానికి ఇబ్బందిగా మారుతుంది. నేను ఏదైనా పాపం చేశానా, ఇది నాకు ఏదైనా శిక్ష అంటే ఇది ఆ స్థాయిలోనిది కాదు. ప్రతి చర్యకి ఒక పర్యవసానం ఉంటుంది. ఇది నైతికతకి సంబంధించినది కాదు. ఇది ఒక జీవిత ప్రక్రియ. మీ మనసుతో కొన్ని పనులను చేస్తే కొన్ని పర్యవసనాలు కలుగుతాయి. అలాగే మీ శరీరంతో కొన్ని పనులను చేస్తే కొన్ని పర్యవసనాలు కలుగుతాయి. ఇలాంటి విషయాలను లోతుగా అర్థం చేసుకొని జీవితాన్ని వాటికి అనుగుణంగా ఓ నిర్దిష్ట పద్ధతిలో తీర్చిదిద్దారు. ఇప్పుడు స్వేచ్ఛ పేరుతో ప్రతిదాన్ని కూలగొట్టి క్షోభ కొని తెచ్చి పెట్టుకుంటున్నాం. బహుశా మరో కొన్ని వందల సంవత్సరాల తర్వాత మాత్రమే మనం ఈ జీవనశైలి సరైంది కాదని గ్రహిస్తామేమో. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.